హాయ్ నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమ అని కామెంట్ చేయండి బాద్రపద్ద బహుళ పాఠ్యం నుంచి అమావాస్య వరకు ఉన్న రోజులను మహాలయ పక్షాలుగా పిలుస్తారు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీతో ముగి ఉన్నాయి పదిహేను రోజుల పాటు మహాలయ పక్షాలు ఉంటాయి చనిపోయిన మన పెద్దవాళ్ళు ఈ పితృపక్షాల్లో భూలోకానికి వస్తారట మనం దేవుళ్ళను ఎలా ఆరాధిస్తామో మన పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలని పండితులు చెప్తున్నారు పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు తాత ముత్తాతలను పితృదేవతలు అని అంటారు కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను స్మరించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది మన పితృదేవతలకు ఈ మహాలయ పక్షం చాలా ప్రీతికరమైనది ఈ పదిహేను రోజుల్లో ఖచ్చితంగా మీ పితృదేవతలను స్మరిస్తూ వాళ్ళని పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి మీ వంశక్షేమం కోసం మీ పదిహేను రోజుల్లో చనిపోయిన మీ పెద్దలకు ఖచ్చితంగా తర్పణం అందించాలి మీ కుటుంబంపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పెద్దల ఆశీర్వాదంతో జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు అయితే మీ కుటుంబంపై పితృదేవతల కోపంగా ఉంటే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి దీన్నే పితృదోషాలు అని కూడా అంటారు మీ ఇంటికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలే ఏర్పడతాయి మీరు చేసే పనిలో పదే పదే ఆటంకాలు ఎదురవుతాయి మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైదవ్యం ప్రాప్తిస్తుంది కుటుంబంలో అనారోగ్య సమస్యలు ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం పుట్టిన సంతానం జీవించకపోవడం ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో కొన్ని పనులను అసలు చేయకూడదని పండితులు చెప్తున్నారు ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి ఖచ్చితంగా పితృదోషం పడుతుంది ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు చనిపోయిన మీ పూర్వీకులను స్మరించుకోవాలి ఈ పదిహేను రోజుల పాటు మాంసాహారాన్ని తినకూడదు అలాగే మద్యం సేవించకూడదు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచర్యం భార్య భర్తలు ఇద్దరూ పాటించాలి ఈ మహాలయ పక్షంలో పదిహేను రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు పెళ్లిళ్ళ ముహూర్తాలు పెట్టుకోకూడదు నామకరణాలు చేయకూడదు గృహప్రవేశాలు చేయకూడదు భూములు కొనకూడదు భూములు రిజిస్ట్రేషన్ చేయించకూడదు అద్దె ఇళ్ళు కూడా మారకూడదు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు ఈ పితృపక్షాన్ని పీడాదినాలుగా పరిగణిస్తారు కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకండి ఈ పితృపక్షాల్లో ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను కొట్టకూడదు అలాగే ఈ పదిహేను రోజుల పాటు కొత్త వస్తువులను అసలే కొనకూడదు కొత్త బట్టలను కూడా కొనకూడదు అలాగే ఈ పదిహేను రోజుల పాటు నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండాలి ముఖ్యంగా ఈ పదిహేను రోజుల్లో జుట్టు కత్తిరించుకోవడం గడ్డం క కత్తిరించుకోవడం గోర్లు కత్తిరించడం చేయకూడదు ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవాలి మధ్యాహ్న సమయంలో మాత్రం అస్సలు పడుకోకూడదు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పితృదేవతల పటాలకు ఒక పుష్పాన్ని సమర్పించి మీ పెద్దవారికి నమస్కారం చేసుకోవాలి ఇలా చేయటం వల్ల మీ పెద్దలు చాలా సంతోషిస్తారు మీ ఇంటిపై ఎల్లవేళల పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది ఈ పితృపక్షంలో పదిహేను రోజుల పాటు చనిపోయిన మీ పెద్దవాళ్ళు పక్షుల రూపంలో మీ ఇంటికి వస్తారట కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు కానీ పక్షులకు కానీ ఆహారం వేయండి ఈ పదిహేను రోజుల పాటు భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకూడదు అలాగే స్త్రీలు ఏడవకూడదు ఈ పితృపక్షాల్లో అన్నదానం చేయటం వల్ల మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది ఈ పదిహేను రోజుల పాటు మీరు వండిన ఆహారంలో మీ పూర్వీకుల పేరు మీద కొంత ఆహారాన్ని పక్కన పెట్టాలి అలాగే రాత్రి సమయంలో మీరు అన్నం తిన్న తర్వాత మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టండి ఎందుకంటే రాత్రి సమయంలో మన పితృదేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలు మన ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట రాత్రి సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే పితృదేవతలకు కోపం వచ్చి మీ ఇంటికి పితృదోషాలు కలుగుతాయట ముఖ్యంగా చెప్పాలంటే ఈ పదిహేను రోజుల పాటు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు ఈ పదిహేను రోజుల్లో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఖాళీ చేతులతో వాళ్ళని బయటికి పంపకండి ఇది మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది కాబట్టి మీ ఇంటికి వచ్చిన చుట్టాలకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి అలాగే పేదవారికి వస్త్రదానం చేయటం మంచిది ముఖ్యంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలంతో సత్కరించాలి ప్రతిరోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోకూడదు లెదర్ పర్సులను అలాగే లెదర్ బెల్ట్లను వాడకూడదు సంతానం లేని వారు ఈ మహాలయ పక్షంలో చేసే మీ పెద్దలను స్మరించుకోవటం వల్ల సంతానం కలుగుతుంది వంశాభివృద్ధి అవుతుంది కుటుంబంపై మీ పెద్దల ఆశీర్వాదం ఉంటే మీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోతాయి ఈ పితృపక్షం రోజుల్లో బయట నుండి ఆహారం తెచ్చుకోకూడదు ఇంట్లో మాత్రమే ఆహారాన్ని తినాలి ఈ పితృపక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని నమ్మకం ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది తల్లిదండ్రులు ఇద్దరూ లేని వారు ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చే ఈ పదిహేను రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి మీ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం ముఖ్య ఉద్దేశం ఈ మహాలయ పక్షం రోజుల్లో ప్రతిరోజు ఉదయం మీ ఇంటి ముందు నిలబడి దక్షిణ వైపు తిరిగి రెండు చేతులను జోడించి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతను స్మరించుకోవాలి ఇలా చేయటం మీ కుటుంబంలో ఆరోగ్యం ఐశ్వర్యం పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది సాధారణంగా చాలామంది ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో పితృదేవతలకు తర్పణాలు వదులుతారు అయితే మహాలయ పక్షంలో వచ్చే మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదిలితే ఈ ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలినంత పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్